అందరికీ నమస్కారం. ఆగస్టు 5వ తారీఖు నుండి శ్రావణ మాసం ప్రారంభం కానుంది. శ్రావణ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. శ్రావణ మాసానికి మాత్రం అన్ని మాసాలు కన్నా ఎక్కువ ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ మాసం వచ్చింది అంటే చాలు, ఇక శుభకార్యాలు మొదలైనట్లే. పెళ్ళిళ్ళు, ఇతర కార్యక్రమాలు, శుభకార్యాలు అన్నిటికీ కూడా శ్రావణ మాసంలో ప్రతి ఒక్కదానికి మంచి ముహూర్తాలు ఉంటాయి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు, వైభవ లక్ష్మి వ్రతాలు, ఇలా లక్ష్మీ వ్రతాలు పూజలు చేస్తూ నెల మొత్తం కూడా ఇంట్లో పూజలు, ఇంట్లో ధూపాలు, దీపాలు, నైవేద్యాలతో ఇల్లంతా కూడా ఒక పూజ మందిరంలాగా పవిత్రంగా మారుతుంది. ఈ పవిత్రమైనటువంటి మాసంలోపు మీరు ఇంట్లోకి ఇవి తెచ్చి పెట్టుకోవాలి. అలానే మర్చిపోయి కూడా ఒక్క వస్తువుని ఎవరికి ఇవ్వకూడదు. ఇలా పవిత్రమైనటువంటి మాసంలో ఇవి ఎవరికి కూడా దానంగా కానీ డబ్బులా కానీ అసలు ఇవ్వకూడదు. అలానే శ్రావణ మాసం వచ్చేలోపు ఇవి తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి శ్రావణ శుక్రవారం రోజు సమర్పిస్తే కనుక మీ ఇంట్లో తప్పకుండా కోట్ల వర్షం కురుస్తుంది. కూటికి లేని వారు కూడా 100% కోటీశ్వర్లాగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి, నెరవేరిపోతాయి. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అయితే మరి ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఇంట్లోకి ఏమి తెచ్చుకోవాలి, ఇంతకీ శ్రావణ మాసంలో పాటించవలసిన నియమాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. శ్రావణ మాసం అనేది ప్రతి స్త్రీకి పవిత్రమైనటువంటిది. ఈ మాసం మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంటే ఎప్పటికప్పుడు అంటే దుస్తులను ఎప్పటికప్పుడు ఉతుక్కుంటూ ఇంట్లో ఎప్పటికప్పుడు ధూపాన్ని వేస్తూ ఎప్పుడూ కూడా చేతి నిండా గాజులు వేసుకుంటూ నుదిటిన సింధూరాన్ని ధరిస్తూ చక్కగా చీరను కట్టుకొని అలంకరించుకొని లక్ష్మీదేవిని శ్రావణ మాసంలో పరమశివునికి సోమవారం రోజున అభిషేకం చేయడం కానీ, బుధ గురువారంలో విష్ణుమూర్తికి కానీ, రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించడం కానీ, లేదా పచ్చ కర్పూరంతో హారతిని సమర్పించి విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు చదవడం కానీ చేస్తే అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం 100% ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది, స్థిర నివాసం చేస్తుంది. కటిక దారిద్రులు కూడా ఈ మాసంలో చేసే పూజలు వల్ల అపర కుబేరుల్లాగా ఎదుగుతారు. ఈ శ్రావణ మాసంలో చేతికి గోరింటాకు పెట్టుకోవడం, ఇల్లుని శుభ్రంగా సువాసనంగా భరితంగా చూసుకోవడం, సాయంకాలం గుమ్మం బయట దీపాన్ని వెలిగించడం, లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలతో పూజించడం ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందులో శ్రావణ శుక్రవారం అంటే మహా ప్రీతికరం. శ్రావణ మాసంలో పూజ చేసే సమయంలో ఎవరైనా ఆడపిల్లలు ఇంటికి వస్తే వారికి కొద్దిగా పసుపు కుంకుమను తప్పకుండా పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. అలానే శ్రావణ మాసంలో చేసే వ్రతాలకి ముత్తైదులకి తాంబూలం ఇస్తూ ఉంటాము. అలా తాంబూలంలో గాజులు, పసుపు, కుంకుమ, పూలు, ఏవైనా తీపి పదార్థాలు అంటే స్వీట్స్ ఇలాంటివి తప్పకుండా ఇస్తూ ఉంటాము. కాటిక ఇవి తప్పకుండా ఇస్తూ ఉంటాము. పసుపు, కుంకుమ, గౌరమ్మను ఇలా మనకు ఇస్తూ ఉంటాం కదా. వారి వారి స్తోమత బట్టి చీరలు, రవికలు ఇస్తూ ఉంటారు. అలానే శ్రావణ మాసంలో ఇవి ముత్తైదులకి వ్రతం పూర్తయిన తరువాత ఇచ్చి వారిని దీవెనలను పొందితే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి దీవెనలు పొందినట్లుగా మనం భావిస్తూ ఉంటాము. అదేవిధంగా మరి ఈ శ్రావణ మాసంలో ఎవరికి ఏది ఇవ్వకూడదు, ఎప్పుడు ఏది ఇవ్వకూడదు అంటే పాలు చాలా తక్కువ అంటారు. విష్ణుమూర్తి యొక్క నివాసం స్థానం కూడా పాల సముద్రం. అంతేకాదు పాలు అనేవి చాలా శ్రేష్టమైనటువంటివి, విశేషమైనటువంటి శ్రావణ మాసంలో ఆవు పాలతో నైవేద్యాలు చేసి విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, పరమశివునికి సమర్పిస్తే గనుక గోమాత యొక్క అనుగ్రహంతో పాటు కోటి దీపాల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతాము. అయితే ఇలాంటి స్వచ్ఛమైన పాలు అనేవి సాయంకాలం 6 దాటిన తర్వాత ఎవరికి అస్సలు ఇవ్వకూడదు. పాలు కానీ పెరుగు కానీ, పెరుగు కూడా లక్ష్మీదేవితో సమానం. పెరుగు ఎప్పుడు ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఇల్లు అనేది పెరుగుతూ ఉంటుంది అని కూడా పెద్దలు అంటూ ఉంటారు.
అలాంటి పెరుగుని పొరపాటున కూడా సాయంకాలం, అందులో శ్రావణ మాసంలో శుక్రవారం రోజుల్లో, అంటే శ్రావణ శుక్రవారం రోజుల్లో పెరుగుని ఎవరికి కూడా దానంగా ఇవ్వకూడదు. కాదని పొరపాటున కూడా ఇస్తే గనుక లక్ష్మీదేవి ఆగ్రహంతో వెళ్ళిపోతుంది. చింతపండు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చాలామందికి తెలియకపోవచ్చు. చింతపండు అన్న, పసుపు అన్న, దొడ్డు ఉప్పు అన్న లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. కాబట్టి పాలు, పెరుగు, చింతపండు, అలానే మిరియాలు, దొడ్డు ఉప్పు, అలానే పసుపు కానీ పసుపు కొమ్ములు కానీ సాయంత్రం 6 దాటిన తరువాత ఎవరికి ఇవ్వకూడదు. కాదని ఇస్తే గనుక ఇక కష్టాలు తప్పవు. శ్రావణ శుక్రవారం పవిత్రమైనటువంటివి. మర్చిపోకుండా ప్రతి శ్రావణ శుక్రవారం రోజుల్లో దొడ్డుప్పును వేసి ఇల్లును తుడిచాలి. స్నానం చేసే నీటిలో పాల చుక్కలను వేసి స్నానం చేయాలి. అలా స్నానం చేసే అదేవిధంగా శ్రావణ శుక్రవారంలో మర్చిపోకుండా అమ్మవారి అష్టస్తోత్రాలు, కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా దాన ధర్మాలు చేయాలి. గోమాతను ఏదో ఒక్క ఆహారాన్ని పెడుతూనే ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహాన్ని కూడా పొందుతాము. అలానే శ్రావణ శుక్రవారం రోజు గోర్లు కట్ చేసుకోకూడదు, వంటివి చేయకూడదు. శ్రావణ శుక్రవారంలో ఉతకని దుస్తులు వేసుకోకూడదు. చినిగిపోయిన మాసిన గుడ్డలు వేసుకోకూడదు. శ్రావణ శుక్రవారంలో పొయ్యిని శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే గ్యాస్ స్టవ్ దగ్గర వాడే బసిగుడ్డను ఉతకాలి. అమ్మవారిని పూజించిన, వ్రతం చేసిన ఎంతో పుణ్యం లభిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజుల్లో దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకొని లక్ష్మీదేవికి సమర్పించాలి. గవ్వలు, గోమాతి చక్రాలు, పచ్చకర్పూరం, తామర గింజలు, శ్రీఫలం వంటివి ఇంట్లోకి తెచ్చుకొని లక్ష్మీదేవి ముందు పెట్టి పూజలు చేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం అంతకంత పెరుగుతుంది. కూటికి లేనివారు కూడా కోటేశ్వర్లాగా ఎదుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో భర్త ఆరోగ్యం బాగుంటుంది. కలకాలం సిరి సంపదలతో, సౌభాగ్యంతో, నిండు నూరేండ్లు ఆయుష్తో, పిల్ల పాపలతో ఆనందంగా ఉంటారు. శ్రావణ మాసంలో చేసే పూజలు వల్ల కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా కలుగుతుంది. అమ్మవారు పూర్తిగా ప్రసన్నురాలవుతారు. లోటు రాకుండా ఉంటుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి శుభకరమైనటువంటి శ్రావణ మాసంలో ఎలాంటి వస్తువులు ఇంట్లోకి తెచ్చుకోవాలి, అలానే ఏ వస్తువులు ఏ సమయంలో ఎవరికి ఇవ్వకూడదు అని ఆ విధంగా మీరు పాటిస్తే గనుక అమ్మవారి అనుగ్రహం తప్పక మనకు కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజుల్లో దొడ్డుప్పు ఇంట్లోకి తెచ్చుకోవాలి. దొడ్డు భూలక్ష్మి దేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పుని శ్రావణ శుక్రవారం ఇంట్లోకి తెచ్చి పూజ గదిలో పెట్టిన లేదా గవ్వలు, గోమాత చక్రాలు లేదా మీరు పచ్చకర్పూరాన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. శ్రీఫలాన్ని కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఒకవేళ ఈ వస్తువులు ముందే మీ ఇంట్లో ఉంటే గనుక శ్రావణ శుక్రవారంలో బయట నుండి 1 లీటరు పాలను ఇంట్లోకి తెచ్చి వాటితో నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించాలి. లేదా తెల్లని మల్లెపూలను సాయంకాలం ఇంట్లోకి తెచ్చి లక్ష్మీదేవికి మాలలాగా అలంకరించాలి. ఇలా శ్రావణ శుక్రవారం రోజుల్లో చేస్తే గనుక మీ యొక్క దారిద్ర్యం తొలగిపోయి ఎదుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.